Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో మనకు తెలుగు రాష్ట్రాల్లో నల్ల తామర మరియు తామర పురుగులు అలాగే ఎర్రనల్లి అని చెప్పేసి ప్రతి ఒక్క రైతన్న కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే దీనికి కాంబినేషన్ మందులు అని చెప్పేసి విపరీతంగా మందులు స్ప్రే చేసి రైతు ఆర్థికంగా చాలా నష్టపోతున్నాడు. అయినా కూడా చాలా వరకు చెప్పే మా మాటలు ఏంటంటే, నేను ఎక్స్పోనస్ వాడినా, షిన్వా వాడినా, అన్ని వాడినా కూడా ఈ తామర పురుగులు ఎర్ర నల్లి అనేది పోవట్లేదు అని చెప్పేసి చాలా మంది ఉంటున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే మీరు వాడే కాంబినేషన్స్. మీరు ఈ కాంబినేషన్స్ ఎక్కువగా వాడడం వల్ల పెట్టుబడి పెరిగిపోవడం తప్పితే ఎటువంటి ఉపయోగం అయితే ఉండదు. అయితే మీరు అసలు ముందుగా ఏం జరుగుతుందో తెలుసుకోండి. అలాగే ఎలాంటి మందులు వాడుకోవాలో కూడా నేను పూర్తిగా వీడియోలో తెలియజేస్తాను. ముందుగా ఈ తామర పురుగు గురించి తెలుసుకోండి, అలాగే ఎర్రనల్లి గురించి అయితే తెలుసుకుంటే మీకు చాలా వరకు ఈ మందుల ఖర్చు అనేది తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. కేవలం సింగిల్ కాంబినేషన్స్ తో వీటిని ఎలా కంట్రోల్ చేయాలన్నది నేను చెప్తాను. 3-4 రకాల కాంబినేషన్స్ కలపకుండా ఇప్పుడు తక్కువ పెట్టుబడిలో ఎలా కంట్రోల్ చేయాలో నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ముందుగా ప్రతి ఒక్క రైతన్న నేను ఏం చెప్తానంటే, నల్లి వేరు, తామర పురుగు వేరు, ఇది తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. చాలా వరకు నల్ల తామరను చూసి నల్లి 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 అంటున్నారు కదా, అది నల్లి కాదు, అది తామర పురుగు. నల్లి అంటే మైట్స్, తామర పురుగు అంటే త్రిప్స్. ఇక్కడ చిన్న మామూలు తేడాగా చాలా పెద్ద తేడా ఉంది, ఆ రెండు గమనించండి. ఇక్కడ మీరు ఒక వీడియోలో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ మొక్క ఉంది కదా, ఇది ఎర్రగా మాడిపోయింది కదా, ఇది వచ్చేసి తామర పురుగులు. ఇందులో నల్లి లేదు, నల్లి అనేది లేదు, ఎర్ర నల్లి అనేది లేదు ఇందులో. కేవలం తామర పురుగుల వల్ల ఎల్లో కలర్ త్రిప్స్. మళ్ళీ ఎల్లో త్రిప్స్, బ్లాక్ త్రిప్స్ రెండు వేరు వేరు. రెండు కూడా త్రిప్స్ అయినప్పటికీ కూడా రెండింటికి చాలా తేడా ఉంటుంది. రెండు కూడా ఒకే రకమైన మందులకు లొంగవు, రెండు వేరు వేరు రకాలు. ఇక్కడ తామర పురుగులు అనేవి రెగ్యులర్ గా వచ్చేవి, నల్ల తామర అనేది పూతలు వచ్చిన తర్వాత వచ్చేవి. ఈ నల్ల మనకు నల్లి నల్లి అంటున్నాం కదా, ఇది నల్లి కాదు. నల్లి అంటే మళ్ళీ ఎర్ర నల్లి, స్పైడర్ మైట్ ఇవి వస్తాయి, కానీ నల్లి రాదు. కాబట్టి అది తెలుసుకోండి ఫస్ట్. నల్లికి వేరే మందులు ఉంటాయి, తామర పురుగులకు వేరే మందులు ఉంటాయి. చాలా మంది ఏం చేస్తున్నారు అంటే షాప్ లోకి వెళ్ళి నల్లి ఉందనేసరికి ఈ సీజ్ మైట్, ఫాజ్ మైట్, మనకు ఈ హనాబి ఇవి ఇవ్వడం వల్ల రైతు అనవసరంగా అక్కడ నల్లి లేకపోయినా అది స్ప్రే చేస్తున్నాడు. దీనివల్ల ఈ తామర పురుగులకు ఎటువంటి ఉపయోగం ఉండదు. ఇక్కడ నీకు 1000 రూపాయల మందు దండగా తప్పితే ఏం ఉపయోగం ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నల్లికి తామర పురుగు తేడా తెలుసుకోండి. అయితే ఎర్ర కనపడినంత మాత్రాన ఎర్ర నల్లి అనుకుంటున్నారు, కాదు. నేను గత వీడియోలో చెప్పాను తామర పురుగు జీవిత చరిత్ర, మన ఛానల్లో ఒక ఫుల్ వీడియో ఉంది, దాన్ని ఒకసారి చూడండి, మీకు క్లియర్ గా అర్థమైంది. తామర పురుగు అనేది మొక్కలో నుంచి రసాన్ని పీలుస్తుందని ప్రతి ఒక్కరు చెప్తారు, కానీ ఆ రసాన్ని ఎక్కడి నుంచి పీలుస్తుంది అంటే తామర పురుగు మరియు ఎర్రనల్లి అనేది మొక్క యొక్క కణాల్లో నుంచి రసం పీలుస్తుంది. తెల్లదోమ అనేది మొక్కల యొక్క ఫ్లోయం నుంచి రసాన్ని పీలుస్తుంది. ఈ తామర పురుగు అనేది పోయి ఆకుపైన ఉన్నటువంటి కణంలో నుంచి రసాన్ని తీసుకోవడం వల్ల ఈ కణం అనేది మాడిపోతుంది. ఈ కణం మాడిపోవడం వల్ల ఆకు గజ్జిలాగా ముడుచుకుపోయి ఆకు అనేది మాడిపోయినట్లుగా మారుతుంది. మొత్తం ఎగురులు అనేది ముడుచుకుపోతాయి. ఇక్కడ తామర పురుగు వల్ల నష్టం జరిగింది, నల్ల తామర వల్ల కూడా కాదు. నల్ల తామర కేవలం పురుగు పూతల మీద ప్రభావం చూపిస్తుంది, అంతేగాని ఆకు యొక్క ఎగుర్ల మీద ఎటువంటి ప్రభావం చూపెట్టదు. ఇదేమో ఇగుర్లను పీల్చుకొని తింటుంది, అదేమో ఈ పూతను పీల్చుకొని తింటుంది. ఆ తర్వాత ఈ ఎర్ర నల్లి అనేది ఏంటంటే, ఎర్ర నల్లి అనేది ఎప్పుడైనా సరే మీరు చూసినట్లయితే ఆకులు అనేది ఇప్పుడు వీడియోలో చూస్తున్నట్లయితే కింది వైపు డొప్పల్లా ముడుచుకుపోతుంది. మూడే మూడు విషయాలు చెప్తున్నా చూడండి. తామర పురుగు అయితే మాత్రం పైకి ముడుచుకుపోతుంది, గజ్జిలాగా మారుతుంది. కొన్ని రోజుల తర్వాత అది ఎర్రగా మారిపోతుంది, ఆకులన్నీ మాడిపోతాయి, ఇగుర్లు అనేది మారిపోతాయి, ఆకుల కింద ఎర్రటి మచ్చలు ఏర్పడతాయి. ఇది కూడా తామర పురుగే, ఇది తామర పురుగు మాత్రమే. ఎప్పుడైతే ఆకులు కింది వైపుకు ముడుచుకొని ఎర్రగా మాడిపోతున్నాయో ఇవి ఎర్రనల్లి. ఆకులు కింది వైపుకు ముడుచుకుంటే ఇది మాత్రం బండ గుర్తు, బలంగా గుర్తు పెట్టుకోండి. ఆకులు కింది వైపుకు ముడుచుకోలు అంటే మీ తోటలో ఎర్రనల్లి లేనట్టు. ఆకులకు దులిపితే ఎర్రగా పడుతుంది అంటే అది ప్రౌఢ దశలో ఉన్నటువంటి తామర పురుగు యొక్క పిల్లలు, నల్ల తామర యొక్క పిల్లలు కూడా కొంచెం లైట్ గా ఎల్లో కలర్, రెడ్ కలర్ లోనే కనపడతాయి. ప్రౌఢ దశలో ఉన్నటువంటి నల్ల తామర పురుగు పిల్లలు అవి, అంతేగాని ఎర్రనల్లి కాదు. ఎర్రనల్లికి తామర పురుగు ఇట్లా స్క్వేర్ షేప్ అంటే ఒక పొడవుగా ఉంటది, అదే ఎర్రనల్లి అనేది గుండ్రంగా ఉంటది. ఆ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. మీకు ఎర్రనల్లి అనేది రాలేదు, చాలా తక్కువ మందికి మాత్రం వచ్చింది. కాబట్టి ఒకసారి చూసుకోండి, కింది వైపుకు ముడుచుకుంటేనే ఎర్రనల్లి, పై వైపుకు ముడుచుకుంటే తామర పురుగు. ఈ తామర పురుగు మందులు వాడుకోండి. ఆ తర్వాత నల్ల తామర. ఈ నల్ల తామర అనేది పూతల మీద ప్రభావం చూపిస్తుంది, ఇగుర్ల మీద ప్రభావం చూపెట్టదు, కానీ మొక్కనైతే నీరసింపజేస్తుంది. కాబట్టి ఈ చిన్న పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇక మూడోది, పై వైపుకు డొప్పలాగా ముడుచుకుంటే తెల్లదోమ. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సమస్యలు ఏంటంటే ఒకటి తెల్లదోమ, రెండోది తామర పురుగులు, మూడోది నల్ల తామర. ఇవి మాత్రమే, ఎర్రనల్లి కాదు. అయితే వీటికి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి? నేను ఈ గతంలో ఒక వీడియోలో చెప్పాను. ఈ తామర పురుగులు అనేవి అంత సామాన్యమైన పురుగులేం కాదు. ఇప్పుడు తెల్లదోమ అనేది కేవలం 6 రోజులు మాత్రమే బతుకుంటది. అడల్ట్ దశలోకి వచ్చిన తర్వాత కేవలం 6 రోజులు మాత్రమే బతుకుంటది. కానీ ఈ తామర పురుగుల విషయంలోకి వస్తే ఇవి 24 నుంచి 30 రోజులు బతుకుంటాయి. ఎంత లాంగ్ డ్యూరేషన్ లో బతుకుంటాయి అంటే ఇవి చాలా తొందరగా గుడ్డు దశ నుంచి ప్రౌఢ దశ కేవలం 2 రోజులలో రాగలవు. కాబట్టి వీటిని కంట్రోల్ చేయడం అనేది అంత సామాన్య విషయం కాదు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఏ మందులు వాడినా కూడా తెలుగు రాష్ట్రాల్లో తామర పురుగులు ఏం చేయను అంటూ ఉండదు, 100% ఉండదు. ఎందుకంటే కనీసం చెట్టును దులిపితే 2 అన్నా పడతాయి. ఈ రెండు కూడా అతి తొందరగా వీటి యొక్క సంతతిని డెవలప్ చేసుకోగలుగుతాయి. చెప్తున్నా కదా, 2 రోజులలో ఇక పురుగుగా కన్వర్ట్ అవుతాయి. కాబట్టి ముందుగా ఇవి ఎందుకు వస్తాయో తెలుసుకోవాలి. ఎందుకు వస్తాయో తెలుసుకుని ఆ చైన్ సిస్టమ్ని బ్రేక్ చేయగలిగితే ఆటోమేటిక్గా మీ యొక్క పంటను మీరు కాపాడుకోవచ్చు. దీనికి ఈ మబ్బుల వాతావరణం ఉంటే మొక్కలు కిరణజన్య సంయోగక్రియ చేసుకోరు. మబ్బులుండి చల్లదనం ఉన్నంతసేపు ఈ తామర పురుగులు మీరు ఎన్ని రకాల మందులు కొట్టినా కూడా కేవలం 4 రోజులలో తిరిగి వస్తాయి. 4 రోజులలో తిరిగి వస్తాయి. ఎవడైనా మీకు ఈ మందు కొడితే నెల రోజులు రావని చెప్తే, ఎందుకంటే కేవలం 4 రోజులలో తిరిగి వస్తాయి. మబ్బుల వాతావరణం ఉన్నంతసేపు మొక్క రెస్పిరేట్ అవుతూనే ఉంటుంది. రెస్పిరేట్ అవుతున్న కొద్ది పురుగులు వస్తూనే ఉంటాయి. అంతేగాని అలాంటప్పుడు మీరు 4 రోజులు కొనాలి, 4 రోజులు కొనాలి, 2000 రూపాయల మందు కొడితే మీకు ఎంత డబ్బులు కావాలో ఒక్కసారి ఆలోచించుకోండి. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న ఏం చేయండి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న చిన్న మందులతో వీటిని కంట్రోల్ చేసుకోండి. తామర పురుగులు కనుక కనపడినట్లయితే 2 రకాల తామర పురుగులు, అలాగే తెల్లదోమకు మీరు మోనో, లాన్సర్ గోల్డ్, చక్కెర. మన మోనో పంపుకు 3 ml per litre లాగా, లాన్సర్ గోల్డ్ వచ్చేసి 3 గ్రాములు పర్ లీటర్ లాగా, చక్కెర వచ్చేసి 5 గ్రాములు పర్ లీటర్ లాగా, అంటే 20 లీటర్ల ట్యాంక్కి 60, 60, 100 ml, 100 గ్రాములు. ఈ 3 రకాలు కలుపుకొని స్ప్రే చేసుకోండి. 5 రోజుల వరకు మీకు తామర పురుగు అనేది కంట్రోల్ అవుతుంది. తామర పురుగు, తెల్లదోమ, నల్ల తామర ఈ 5 కూడా కంట్రోల్ అవుతాయి.
చాలా మంది పుకార్లు ఏంటంటే ఈ లాన్సర్ గోల్డ్ వాడడం వల్ల, ఎస్పేట్ వాడడం వల్ల తాళగాయలు అయితే అంటున్నారు. మీరు ఎంతలా దిగజారిపోయాడంట రైతన్న. గతంలో మీ తాతలు కొంతమంది పెద్ద పెద్ద రైతులు ఇప్పుడు కూడా వ్యవసాయం చేస్తున్నప్పుడు ఎంత ఈ మందులన్నీ రాకముందు ఏ మందులు వాడి పండించారు పంటలు? నవగ్రహ ఆర్తినే కదా. అప్పుడు మీకు రాని తాళగా ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఒకసారి మైండ్ పెట్టి ఆలోచించండి. అప్పుడు వచ్చిందా మీకు తాళగా? గతంలో మా నాన్న పండించింది మొత్తం మోనో ఆర్తిన్ తోటే. మోనో ఆర్తిన్ తోటే మా నాన్న మిరప పండించాడు. మా నాన్నకు రాని తెల్లగాయలు ఈ రోజు ఎందుకు వస్తాయి? ఒకసారి మీరు లాజికల్గా ఆలోచించండి. నేను 2-3 సంవత్సరాల నుంచి వాడుతున్నాను, అయినా కూడా చిన్న మంది అయ్యేసరికి షాప్ కూడా చెప్పగానే నిజంగానే తలకాయలు అయితే ఏమనుకుంటున్నారు, కానీ కావు. ఖచ్చితంగా అసలు దీనివల్ల తెల్లకాయలు కాదు కదా, అసలు కనీసం కాయ మీద మచ్చ కూడా రాదు. ఇది మీరు మా నాన్న పండించిన, మా నాన్న మొత్తం ఈ మందుల మీద పండించిన పంటలు. ఇప్పటికి కూడా చాలా మంది రైతులు ఈ మోనో ఎస్పెట్లు కొట్టే పండిస్తున్నారు. అంతేగాని మీరు ఏదో పెద్ద మందులే పనిచేస్తాయని చెప్పేసి అపోహలు పోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వాడుకోండి. ఆ తర్వాత మొక్కల్లో రెస్పిరేషన్ ఆపడానికి, ఫోటో రెస్పిరేషన్ జరుగుతున్నంత సేపు ఎర్రనెల వస్తుంది. మామూలుగా ఈ మొక్కలు స్ట్రెస్కు లోనవుతున్నంతసేపు తామర పురుగు వస్తూనే ఉంటుంది. మొక్క అనేది ఎప్పుడైతే ఒత్తిడికి గురవుతుందో ఈ ఒత్తిడి నుంచి రిలీవ్ అవ్వడానికి మనకు నెంబర్ 1 గా పనిచేసేది ఓఎస్సీ. ఓఎస్సీ పనిచేస్తుంది, కైటోజన్ పనిచేస్తుంది, జాస్మోనిక్ యాసిడ్ పనిచేస్తుంది. ఇవన్నీ కూడా మొక్క యొక్క రెస్పిరేషన్ అంటే ఒత్తిడిని తగ్గించడానికి బాగా పనిచేస్తాయి. రెస్పిరేటరీ గురవ్వకుండా, అలాగే మొక్క అనేది ఒత్తిడికి లోనవ్వకుండా చాలా బాగా పనిచేస్తాయి. ఓఎస్సీ ప్లస్ ఫ్లూక్సమైడ్, మన గ్రాసియా, షిన్వా ఇలాంటి ఒక టెక్నికల్, ఏదైనా ఒక పెద్ద టెక్నికల్ తీసుకోండి. ఎందుకంటే అక్కడికే ఇగుర్లు మాడిపోయి ఉంటాయి కాబట్టి కొత్త ఇగుర్లు తన్నుకు రావాలంటే కొంచెం పెద్ద మందు వాడుకోండి ఒకసారి. గ్రాసియా కానీ, షిన్వా కానీ, బ్రుఫేరియా కానీ, ఎక్స్పోనస్ కానీ, అల్టిమర్ కానీ, అలాక్టో కానీ, ఇలా ఏదో ఒకటి బ్రాఫెన్ లైట్స్ కానీ, ఈ ఫ్లూక్సమైడ్ కానీ, రెండిట్లో ఏదో ఒకటి వాడుకోండి. దాంట్లో ఓఎస్ఏ వాడుకోండి. ఈ రెండు కలిపి స్ప్రే చేయండి. మళ్ళీ 4 రోజుల తర్వాత ఏదైనా ఒక నూనె తీసుకొని, ఇప్పుడు నువ్వుల నూనె కానీ ఆముద నూనె కానీ తీసుకోండి. ఆముద నూనె అయితే తామర పురుగులకు చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది జిగడత్వాన్ని ఎక్కువ కలిగి ఉంటుంది, అలాగే ఘాటు స్వభావాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఆముదం నూనె తీసుకుని ఆముదం నూనెలోకి తెల్లదోమ ఉన్నట్లయితే ప్రైడ్ కానీ, లేదంటే మన ఓషన్ కానీ కలుపుకొని దానికి తోడుగా ఈ రోగోర్ కానీ, మెలాథియాన్ కానీ, మోనో కానీ, ఈ లాన్సర్ గోల్డ్ కానీ ఏదో ఒకటి కలుపుకొని పైపాటుగా స్ప్రే చేయండి. చిన్న మందు, ఈ చిన్న మందు కలిపి నూనె కలిపి స్ప్రే చేయడం వల్ల దీంతో పాటుగా మొక్కల్ని రెస్పిరేషన్ కాపాడడానికి మధ్యలో ఈ ఎక్స్పోనస్ కొట్టుకున్నప్పుడు జింక్ కానీ, బోరాన్ కానీ, మాలిబ్డినం కానీ, ఈ మూడిట్లలో 3 న్యూట్రియన్స్ తీసుకున్నా లేదు, 3 కలుపుకున్నటువంటి మన మల్టీమిన్ తీసుకున్నా ఏం లేదు, లేదంటే మీకు 3 కలిపిన న్యూట్రియన్స్ ఉంటే చాలా వరకు మాలిబ్డినం అనేది మార్కెట్లో ఉన్న కాంబినేషన్స్ లో మీకు దొరకదు. కాబట్టి ఇండివిజువల్ గా మాలిబ్డినం తీసుకోండి. ఈ మాలిబ్డినం కూడా, మాలిబ్డినం అనే పోషకం కూడా మీకు మొక్కల్ని రెస్పిరేట్ అవ్వకుండా, స్ట్రెస్ గురవ్వకుండా, అలాగే ఈ అమోనియా అనేది రిలీజ్ అవ్వకుండా, అమోనియా నైట్రోజన్, మాలిబ్డినం ముఖ్యమైన పని ఏంటంటే నైట్రోజన్ రిడక్టివ్ ఎంజైమ్ క్రియేట్ చేయడం. నైట్రోజన్ రిడక్టివ్ ఎంజైమ్ క్రియేట్ అయినప్పుడు మొక్కల నుంచి నైట్రేట్లు, అమోనియాలు రిలీజ్ అవ్వవు. ఆటోమేటిక్గా వీటిని మొక్క వాడుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈ మాలిబ్డినం కానీ, బోరాన్ కానీ, ఈ జింక్ కానీ, నేను 4 రకాల న్యూట్రియన్స్ అనేవి నైట్రోజన్ ఫిక్సేషన్ చేస్తాయి కాబట్టి ఈ 3 రకాల న్యూట్రియన్స్ అనేవి వాడుకోండి. వాడుకున్నప్పుడు మీకు చాలా వరకు వీటిలో ఏ కాంబినేషన్లో అయినా ఇవి కలుపుకోవచ్చు. ఇవి కలుపుకొని వాడుకోండి. ఇలా మార్చి మార్చి 4 రోజులకు కొన్నాడు మందు వాడుకోవడం వల్ల చిన్న మందులు ప్లస్ నూనెలు, ఓఎస్ఏ, ట్రైకాంటనల్, ఈ జాస్మోనిక్ యాసిడ్, ఈ జాస్మోనిక్ యాసిడ్ ప్లస్ కైటోజన్ ఇవి వాడుకోవడం వల్ల మొక్కలు చాలా వరకు రెస్పిరేట్ అవ్వకుండా ఉంటాయి, మొక్కలు నీట్గా ఉంటాయి, వైరస్లు రాకుండా ఉంటాయి, ఈ తామర పురుగు రాకుండా ఉంటుంది. అంతేగాని మీరు పెద్ద మందులు కొడితే మాత్రం 100% ఏ మందు కొట్టినా 4 రోజులు మాత్రమే, కేవలం 4 రోజులు, 4-5 రోజులు అంతే, అంతకు మించి ఏ మందు కాదు. అలాంటప్పుడు చిన్న మందు కొట్టుకుంటే నీకు పైసలు మిగులుతాయి, పెద్ద మందు కొట్టుకుంటే నీకు పైసలు పోతాయి, అంతే తప్ప పెద్దగా ఏం ఉపయోగం ఉండదు. కాంబినేషన్ మందులు ఏమి ఉండవు. తామర నల్లి అనేది వచ్చినప్పుడే నల్లికి వాడుకోండి. అలా అనవసరంగా మొక్క రెస్పిరేషన్, ఇప్పుడు ఇక్కడ స్ట్రెస్ నుంచి రెస్పిరేషన్లోకి పోయినప్పుడే నల్లి వస్తుంది. ఇక్కడ మీరు ఇక్కడనే స్ట్రెస్ ఆపేస్తే ఆటోమేటిక్గా రెస్పిరేషన్లో పోదు, నల్లి అనేది రాదు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి, మెయిన్గా అదొక్కటి గుర్తుపెట్టుకుని మీరు చేసుకునే పని అనేది కాన్ఫిడెంట్తో చేసుకుంటే 100% బాగా పనిచేస్తుంది. మీకు దీనికి సంబంధించిన ఎటువంటి న్యూట్రియన్స్ కోసం అయినా సరే, ఎటువంటి మేనేజ్మెంట్ కోసం అయినా సరే మన తెలుగు యువరైతు టీం అనేది ఖచ్చితంగా పనిచేస్తుంది. అలాగే చలి వాతావరణం మొదలవ్వగానే ఖచ్చితంగా రూట్ అనేది ఇనాక్టివ్లోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే చలి ఎక్కువగా పెట్టినప్పుడు వేరు వ్యవస్థ అనేది పని చేయకుండా మారిపోతుంది, అంటే పోషకాలు తీసుకోలేదు. ఇలాంటి సమయంలో బ్యాక్టీరియా సందేయడం వల్ల చాలా వరకు మొక్క అనేది పోషకాలను తీసుకోవడానికి జింక్, బోరాన్, మాలిబ్డినం వీటిని అవైలబుల్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి సాయిల్ అప్లికేషన్లో వీలైతే చలి మొదలైంది కాబట్టి సఫలా గోల్డ్ గ్రాన్యూల్స్ వేసుకోండి. సఫలా గోల్డ్లో అన్ని రకాల పోషకాలు ఉంటాయి, అలాగే బ్యాక్టీరియాస్ ఉంటాయి కాబట్టి, సెకండ్ మెటబాలైట్స్ ఉంటాయి కాబట్టి ఈ బ్యాక్టీరియల్ గ్రోత్ అనేది పెరిగి మీకు చాలా వరకు మొక్కలు ఎదుగుదల అనేది ఆగకుండా ఉంటుంది. అలాగే రెండో స్టెప్లోకి వెళ్ళిపోతుంది. అంతేగాని స్టెప్ కోసం మందులు కొడతా, ఈ తామర పురుగుకి పెద్ద పెద్ద మందులు కొడితే స్టెప్ వస్తుంది, పూత కోసం పెస్టిసైడ్ కొడతా అనుకుంటే మాత్రం చాలా వరకు నష్టపోతారు. ఈ చలి అనేది ఈ సంవత్సరం ఉన్నంత లాంగ్ టర్మ్ లో ఎప్పుడూ లేదు. లాంగ్ టర్మ్ లో చల్లటి వాతావరణం ఉంది, మబ్బులు అనేది ఇంకా పోవట్లేదు, ఇంకా 5-6 రోజులు తుఫాన్లు ఉన్నాయంటున్నారు. కాబట్టి కిరణజన్య సమయక్రియ పెరగడానికి ఉపయోగపడే మందులు ఏంటో నేను చెప్పాను కదా, కేవలం 150 రూపాయలలో అవి చూడండి ఒకసారి. అవి కిరణజన్య సమయక్రియను పెంచుతాయి. కిరణజన్య సమయక్రియ పెరిగినప్పుడు మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. మొక్క ఆరోగ్యం మీద పనిచేయండి కానీ అనవసరమైన మందులు కొట్టి అనవసరంగా నష్టపోదని ప్రతి ఒక్క రైతులని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇకనైనా ఇలాంటి వీడియోలు దయచేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నా. ఎంతసేపు ఈ కాంబినేషన్ మందులు స్ప్రే చేయడం కాకుండా మీరు ఈ వీడియో షేర్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిజాలు తెలుసుకుంటారని కోరుకుంటున్నా. ఎంత మొత్తుకున్నా వినట్లేదు రైతన్న, నల్లి అనేది రాలేదు. నల్లి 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 అని తామర పురుగు నల్లి అని పిలిచి ఎర్ర నల్లిని పెద్దదాన్ని చేయకండి దయచేసి. నల్ల తామర నల్ల తామరే, తెల్ల తామర తెల్ల తామరే, ఎర్ర నల్లి ఎర్ర నల్లి, ఈ మూడు వేరు వేరు, మూడు వేరు, మూడు రకాల సిమ్టమ్స్, మూడు రకాల మందులు వేరు. ఒకే రకమైన మందు మూడింటికి పని చెయ్యదు. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.